శంకర్, గౌరీ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉండేవారు. కానీ వాళ్ళ ఇంటి పక్కన ఉంటున్న భార్యాభర్తలు మాత్రం ఎప్పుడు చూసినా సంతోషంగా ఆనందంగా ఉండేవారు. గొడవలు పడే వీళ్ళిద్దరూ పక్కింటి వాళ్ళను చూసి చాలా ఈర్ష్య పెంచుకున్నారు. వీళ్ళు ఎంత ఆనందంగా సంతోషంగా ఎలా ఉన్నారని. అప్పుడు శంకర్తో గౌరీ, పక్కింటి వాళ్ళను చూడు ఎంత ఆనందంగా ఉన్నారో, రోజు నీ నస భరించలేకపోతున్నానని గౌరీ అంటుంది. అప్పుడు శంకర్ ఏం చేస్తాడంటే తన పక్కింటి వాళ్ళు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నారని పక్కింట్లోకి తొంగి చూస్తే ఆ పక్కింటి వాళ్ళ యొక్క భార్య ఇంట్లోని బండలు తుడుస్తూ ఉంటుంది. ఇంతలోనే కిచెన్లో ఏదో శబ్దం వస్తే ఆమె కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళగానే ఆమె భర్త పరిగెత్తుకుంటూ వచ్చి చూసుకోకుండా తుడుస్తూ ఉన్న సర్ఫ్ నీళ్ళ బకెట్ని తన్నేస్తాడు. ఆ బకెట్ తన్నడం వల్ల ఆ గదంతా నీళ్లతో నిండిపోతుంది. అంతలోనే పరిగెత్తుకుంటూ వచ్చి అతని భార్య, అయ్యో సారీ అండి, క్షమించండి, తప్పు నాదే, బకెట్ పక్కన పెట్టి వెళ్లకుండా తప్పు చేసింది నేనే అని తన భార్య అంటుంది. తన భర్త అంటాడు, తప్పు నాదే, చూసుకోకుండా తొందరపాటులో వచ్చి తన్నింది నేనే, నాదే తప్పు అని భర్త అంటాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆ గది అంతా శుభ్రం చేసుకుంటారు. అప్పుడు గౌరీ శంకర్తో అంటుంది, ఇప్పుడు అర్థమైందా ఆ ఇంట్లో ఉండే భార్యాభర్తలు ఎందుకింత సంతోషంగా ఉన్నారో? శంకర్ అంటాడు, అర్థమైంది. మన ఇంట్లో ఏదైనా తప్పు జరిగితే నీది తప్పని నేను, నాది తప్పని నువ్వు ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటాం. పక్కింట్లో ఏ తప్పు జరిగినా ఒకరినొకరు తిట్టుకోకుండా ఇద్దరు కలిసి సమస్యను పరిష్కరించుకుంటారు. భార్యాభర్తలు ఇద్దరు ఒకరిపై ఒకరు బురద జల్లుకోకుండా ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఉంటేనే సంసారం అనేది సాఫీగా ముందుకు సాగుతుంది.